Hello అందరికీ, welcome back to our channel Roopa Sangeeth Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. సో ఈరోజు మన వీడియో వచ్చేసి mutton keema curry సూపర్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మనం చేసే mutton కర్రీ కన్నా ఈ keema కర్రీ అనేది చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ప్రాసెస్లో అయితే చేసేసుకోవచ్చు. సో ఎలా చేస్తున్నానో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని two to three tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బగారా ఆకు వేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా సాజీరా వేసేసుకోవాలి. నెక్స్ట్ టూ టు త్రీ లవంగాలు వేసేసుకోవాలి. నెక్స్ట్ ఒకటి ఇలాచీ వేసుకోవాలి. నెక్స్ట్ దాల్చిన చెక్క వేసేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో బాగా వేగాక చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఫైవ్ టు సిక్స్ మిర్చీస్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ మిర్చి త్వరగా వేగాలంటే లిటిల్ బిట్ ఆఫ్ సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ మిర్చి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాక one and half tablespoon ginger garlic paste వేసుకోవాలి. Next one tablespoon of turmeric powder వేసేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ లైట్గా మెంతి కూరని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. లైట్గా పుదీనాని వేసేసుకోవాలి. ఈ పుదీనాని ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రాపర్గా వాష్ చేసుకొని పెట్టుకున్న మటన్ కీమాని వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ ఆఫ్ మటన్ కీమాని వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఒకసారి ఆయిల్లో mutton కీమాని బాగా మిక్స్ చేసుకోవాలి. mutton కీమాని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక five to ten minutes or ten to fifteen minutes ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక చూడండి, ఇక్కడ మనకి mutton keema అనేది ఫార్టీ పర్సెంట్ బాయిల్డ్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక టూ పండు టమాటోస్ తీసుకొని చిన్నగా చాప్ చేసుకొని వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ వాటర్ని అయితే యూస్ చేయలేదు. ఈ వాటర్ అనేవి మనం mutton కీమాని ప్రాపర్గా వాష్ చేసుకున్నప్పుడు ఆ వాటర్ అనేవి ఫామ్ అయ్యాయి. నెక్స్ట్ టమాటోస్ ఇంకా కీమాని బాగా మిక్స్ చేసుకున్నాక మరో టెన్ మినిట్స్ బాయిల్డ్ అవ్వనివ్వాలి. టెన్ మినిట్స్ అయ్యాక ఇక్కడ మూత తీసి చూడండి, మనకి ఇక్కడ mutton keema అనేది సెవెంటీ పర్సెంట్ బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మిర్చి పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను four to five tablespoon of మిర్చి పౌడర్ని వేసుకుంటున్నాను. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. Next one tablespoon of ధనియా పౌడర్ని వేసుకుంటున్నాను. వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక మరో ten to fifteen minutes boil అవ్వనివ్వాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక మూత తీసి చూడండి, మనకి ఇక్కడ ఆయిల్ అనేది పైకి తేలింది. సో మన mutton keema అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పైనుండి కొత్తిమీరని గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన tasty and simple recipe mutton keema ready అయిపోయినట్టే. సో మీకు కనుక నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.